సొంత ఇంటి కళ అనేది అందరికీ ఉంటుందండి. నాకు కూడా సొంత ఇంటి కళ ఉండేది. కానీ మా బంధువులు ముగ్గురు నా కళను నాశనం చేశారు. ఏం జరిగిందో చెప్తాను, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నా స్టోరీ వింటే మీకు ఖచ్చితంగా ఏడుపు రావచ్చు, అలాగే నవ్వు కూడా రావచ్చు. నేను NIGERIAలో జాబ్ చేసేటప్పుడు family ని ఊర్లోనే వదిలేసి అద్దింట్లో పెట్టి నేను నైజీరియా వెళ్ళిపోయానండి. అద్దింట్లో నా భార్య పిల్లలు ఉన్నారు కదా, నేను నెలకు 4,500 కట్టుకుని హ్యాపీగానే ఉండేవాడిని. కానీ తర్వాత ఏం జరిగిందంటే, నా బామ్మర్దికి ఒక ఇల్లు ఉండేది. వాడు ఏమన్నాడంటే, అద్దింట్లో ఉండేదానికంటే నువ్వు నా ఇంట్లోకి వెళ్ళిపో, బాగు చేయించుకుని అన్నాడు. ఆ ఇల్లు ఏంటంటే ఓన్లీ స్లాబ్ వేసారంటే దానికి ఇంకా ఎటువంటి ప్లాస్టింగ్ కానీ ఇంకా ఏమీ చేయించలేదు. ఇదిగో చూడండి, ఇల్లు ఈ విధంగా ఉండేది. ఆ విధంగా ఉన్న ఇల్లుని నేను ఈ విధంగా చేశాను. ఇలా చేయడానికి లేదంటే నాకు 4 లక్షల వరకు అయ్యండి. ఆ ఇంటికి నేను చుట్టూ ప్రహారీ కూడా కట్టించాను. అలాగే ప్లాస్టింగు, కరెంటు, ఇంకా కింద స్టైల్స్ మొత్తం నేనే వేయించానండి. అలాగే వాటర్ సదుపాయం ఉండేది కాదు, వాటర్ సదుపాయం అంతా కూడా నేనే పెట్టించాను. స్టార్టింగ్ ఆ ఇల్లు బాగు చేసేటప్పుడు నా బామర్ది నేను ఏం మాట్లాడుకున్నామంటే, అప్పుడు నా బామర్ది ఏమన్నాడంటే, నువ్వు ఆ ఇల్లు బాగు చేసి నా ఇంట్లోకి వెళ్ళిపో, ఎంత డబ్బులు అయితే పెట్టావో అంత డబ్బులు కూడా అమ్మేటప్పుడు అవి మైనస్ చేసి ఇల్లు ఎలాగే నీకు అమ్మేస్తాను కాబట్టి అప్పుడు మిగతా బ్యాలెన్స్ నువ్వు నాకు ఇచ్చేది కానీ అన్నాడు. ఆ విధంగా నేను ఆ ఇల్లు బాగు చేసి ఆ ఇంట్లోకి అయితే వెళ్ళిపోయానండి. ఆ ఇల్లు ఆ విధంగా బాగు చేసిన తర్వాత మహా అయితే మేము ఆ ఇంట్లో ఒక సంవత్సరం ఉన్నాము. ఆ తర్వాత మళ్ళీ నాకు ఈ తణుకులో జాబ్ రావడం వల్ల ఆ ఇల్లు ఖాళీ చేసి తణుకు వచ్చేసాను. ఆ ఇంటి గురించి తెలిసిన నా ఫ్రెండ్స్ ఏమన్నారంటే, నీ బామర్ది నువ్వు ఏదో ఒకటి మాట్లాడుకుని ఇల్లు కోసం నువ్వు తీసుకుంటే బెటర్, రోజులు బాగోలేదు అనేసి అన్నారు. అప్పుడు నేను నా బామర్ది అన్నాను, చెప్పు ఎంత ఇవ్వాలని ఆ ఇల్లుని తీసుకుంటానంటే, లేదు లేదు ఇల్లు ఇంకా అమ్మను, అమ్మితే కాక చెప్తాను నీకు అనేసి అన్నాడు. సర్లే ఇంకా అమ్మను అంటున్నాడు కదని నేను మాట్లాడుకున్నాను. ఈ లోపు ఏమైందంటే, అక్కడే దగ్గరలోని మా బంధువులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ మనస్తత్వం ఎలాగ ఉంటుందంటే, ఒక తోడేరు మనస్తత్వం కలిగిన వారు. వాళ్ళు మంచి పని అంటే ఏమీ చేయరు, ఎప్పుడు ఒకటి చెడగొట్టడమే తప్ప ఎవరికి మంచి అనేది చేయరు వాళ్ళు. మరి అక్కడ ఇంకో విషయం ఏంటంటే, మా బంధువులు అక్కడ ముగ్గురు ఉన్నారు అన్నాను కదా, వాళ్ళకి నేను చాలా సాయం చేశాను. ఆ విశ్వాసం కూడా లేదు వాళ్ళకి. వాళ్ళు నా బామర్దికి పులిగెక్కించేశారు, నువ్వు ఇల్లు అమ్మితే ఎవరికైనా అమ్ముకో కానీ నీ బావకి అమ్ముకో, ఎందుకంటే నీ బావ నీకు తక్కువ డబ్బులు ఇస్తారని. ఇల్లు ఎప్పుడైతే ఎక్కువ డబ్బులు వస్తాయనేసి నా బామర్దికి ఆశ చూపించారో, ఇంకా నా బామర్ది నాకు అమ్మకుండా నాకు తెలియకుండా వేరే వాళ్ళకి అమ్మేశాడు మొన్న 20 లక్షలకి. అప్పట్లో దెయ్యం కొంపలాగా ఉన్న ఇల్లు నేను అంత బాగా చేయించాను. ముందులో మీరు ఫోటో చూశారు కదా, ఆ విధంగా ఇల్లు ఉంటే ఆ ఇల్లునే కాక అప్పుడు అమ్మితే దానికి 3 లక్షలు కూడా వచ్చేది కాదు. అటువంటి ఇల్లుని నేను డబ్బులు అవి ఖర్చు పెట్టించి అలా చేయితే ఇప్పుడు వాడు 20 లక్షలకు అమ్ముకున్నాడు. దాన్ని బట్టి నేనైతే చాలా నష్టపోయాను, వాడికైతే చాలా లాభం కలిగింది. ఆ తర్వాత నేను పెద్దలు పెట్టానండి, ఇల్లు అయితే నేను ఎలా బాగు చేయించాను మరి ఏంటిదని. అప్పుడు ఇంకా పెద్దలు కూడా ఇంకా ఎలాగ అమ్మేసుకున్నాడు కదా వదిలే అని నాకైతే నేను బాగు చేసిన డబ్బులు నాకు ఇచ్చేస్తున్నారు. కాకపోతే అప్పుడు నేను మొత్తం అంతా ఫోన్పే అలాగే క్యాష్ ఇచ్చాను. కాకపోతే లెక్క ఏం తెలియదంటే 3 లక్షలు లెక్క తెలియంది. నేను 4 లక్షల ఖర్చు పెడితే కడక నా డబ్బులు నాకు 3 లక్షలు తిరిగి ఇచ్చేసాడు మొన్న. అందుకనండి ఇప్పుడు రోజు అసలు బాగోలేదు. బంధువుల దగ్గర ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. నా బంధువుల ప్లేస్లే కాక బయట వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ఏమని చెప్తారంటే, బయట వాళ్ళకి అమ్మేసుకోవడం ఎందుకు ఇల్లు, ఇంట్లో మీ బావకి అమ్మని ఎవరైనా చెప్తారు. కానీ నా బంధువులు అలా కాదు, నాకు కాకుండా చేశారు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, వాళ్ళకన్నా బుద్ధి లేదు, కనీసం మీ బామ్మర్ది కన్నా బుద్ధి ఉండాలని. కానీ ఇక్కడ నా బామ్మర్ది మాత్రం ఏం చేస్తాడండి, వాళ్ళు డబ్బులు ఎక్కువ చూపించేశారు, ఎక్కువ డబ్బులు వస్తాయని, నేను తక్కువ డబ్బులు ఇస్తానని నాకు అమ్మలేకుండా వేరే వాళ్ళకి అమ్మేసేలా చేశారన్నమాట.
ఇంకా నేను కూడా ఇంకేమనలేదండి, వాళ్ళ పాపను ఎలా పోతానని వదిలేశాను. అలాగే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు బాధపడకు, ఈ ఇంట్లోకి నువ్వు వస్తావని మేము అనుకున్నాము, కానీ నీకు కాకుండా చేశారు, కానీ నువ్వు బాధపడకు, దేవుడు వాళ్ళు ఖచ్చితంగా శిక్ష చేస్తాడు, నువ్వైతే బాధపడకు, దేవుడు ఇంకా నీకు మంచి ఇస్తాడు, ఎందుకో ఇంటి నుంచి నిన్ను తప్పించేశారని అందరూ నాకు సర్ది చెప్పారు. నేను కూడా నిజమే కదని వదిలేశానండి. అలాగే మీలో మళ్ళీ కొంతమంది అనుకోవచ్చు, బంధువుల గురించి అలా చెప్పి వీడియో పెట్టడం అవసరమని. నాలో ఉన్న బాధ అలా ఉన్నదండి, ఆ బాధ తట్టుకోలేకపోతున్నాను. అందుకే విధంగా మీరు కూడా మీకు ఇటువంటి సమస్య కలిగితే ఇప్పుడు మీరు కూడా మేలుకుంటారని బంధువుల పట్ల ఈ వీడియో చేస్తున్నానండి. ఇదండి నా స్టోరీ అయితేనే. నా సొంత ఇంటి కళ నా బంధువులే నాశనం చేసేశారు. నా స్టోరీ నేనేమిటంటే, ఒకసారి గుర్తొస్తుంటే నాకే చేత బాధ కలుగుతుంది, ఒక్కోసారి నవ్వు వస్తుంది, ఒకసారి ఏడుపు కూడా వస్తుంది. ఇలా బాగు చేయించి ఎలా చేసింది నాకు ఏమీ ఫలితం లేకుండా నా డబ్బులు నాకు వచ్చాయి, ఇంకా ఏమీ లాభం లేదన్నట్టుగా. ఇంకో విషయం ఏంటంటే, ఆ ఇల్లు నేను బాగు చేయించేటప్పుడు మేస్త్రికి కేవలం 600 మాత్రం ఇచ్చేవాడిని. ఇప్పుడు మేస్త్రి కూలి ఎంత అయిపోయింది, 900 అయిపోయింది. ఆ డబ్బులు అయితే నేను బ్యాంకులో వేసుకుంటే నాకు బోల్డు డబ్బులు వచ్చేవి, కానీ అది ఇది కాకుండా ఏది కాకుండా పోయింది సొంత వాళ్ళు నమ్మడం వల్ల. అందుకనే మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. నా స్టోరీ విన్నాక మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి.